హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి పచ్చిపులుసు రెసిపీ అండి. వేసవికాలం వచ్చిందంటేనే మన తెలుగు ప్రజలు ఎక్కువగా తినే ఫుడ్లో అయితే పచ్చిపులుసు పక్కా ఉంటుందండి. ఈ పచ్చి పులుసును కూడా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా తయారు చేసుకుంటారండి. నేనైతే మేము ఎట్లా తయారు చేసుకుంటామో అదే విధంగా చేసి చూపించబోతున్నాను. ముందుగా ఈ రెసిపీ కోసము ఒక నాలుగైదు ఎండుమిర్చిని తీసుకుని మంటని తక్కువ మంట మీద మాత్రమే పెట్టుకుని కాల్చుకోవాలండి. మరీ మాడగట్టొద్దు, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఎండుమిర్చిని కాల్చుకున్న తర్వాత ఈ విధంగా ఒక కుండ తీసుకున్నానండి. ఈ కుండలోకి సన్నగా తరుగు పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. నేనైతే ఆల్మోస్ట్ రెండు ఉల్లిపాయలు యాడ్ చేసుకున్నాను. ఆ ఉల్లిపాయలు యాడ్ చేసుకున్న తర్వాత మనం ఎండుమిర్చి కాల్చుకున్నాం కదా, ఆ కాల్చుకున్న ఎండుమిర్చిని కొంచెం ముక్కలుగా చేసేసి ఆ ముక్కలు వేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. మీ దగ్గర కల్లుప్పు ఉంటే కల్లుప్పు అయితే ఇంకా టేస్ట్ ఉంటుందండి. నా దగ్గర కల్లుప్పు లేదు కాబట్టి సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఈ సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం మొత్తంలో బెల్లం యాడ్ చేసుకోవాలండి. చింతపండు రెసిపీ ఏం చేసుకున్నా కొంచెం మొత్తంలో కనుక బెల్లం యాడ్ చేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మేమైతే పచ్చి పులుసులో బెల్లం పక్కా వేసుకుంటాము. మీలో ఎవరికైనా బెల్లం స్వీటు తినడం ఇష్టం లేకపోతే కనుక బెల్లాన్ని స్కిప్ చేసుకోవచ్చు. కుండలో ఇవన్నీ యాడ్ చేసుకున్నాం కదండి. ఆ తర్వాత ఈ విధంగా చేయి పెట్టి ఆ మొత్తం ఒకసారి బాగా కలిపేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవడం వల్ల సాల్ట్ వేసుకున్నాం కాబట్టి అది వేరండి. దీనిలో సాల్ట్ కాకుండా కల్లుప్పు వేస్తే చాలా తొందరగా మిక్స్ అవుతుందండి. ఆ ఉల్లిపాయలు ఈ విధంగా మెత్తగా వేసినట్టయితే మంచి స్మెల్ వస్తుంది, అలానే మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇవి మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కాస్త చింతపండుని నానబెట్టుకోవాలండి. ఈ నానబెట్టుకున్న చింతపండుని ప్యూరీ తీసుకుని దీనిలో యాడ్ చేసుకోవాలి. దీనిలోకి క్వాంటిటీ అట్లా ఏం ఉండదండి. మన టేస్ట్ తగ్గట్టు పులుపు యాడ్ చేసుకోవచ్చు, మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, అట్లానే బెల్లమైనా సరే మన టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు అండి. ఆ చింతపండు పులుసు మొత్తం పోసిన తర్వాత దానిలోకి తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఈ వాటరు, ఈ చింతపండు పులుసు, అలానే మనం ముందుగా యాడ్ చేసుకున్న ఈ ఉల్లిపాయల ముక్కలు అన్నీ బాగా కలిసేలా ఒకసారి చేతితో బాగా కలుపుకోవాలి. ఇంట్లో కూరగాయలు ఏం లేని టైంలో కొంచెం కూడా ఆయిల్ లేకుండా, అలానే కూరగాయలు ఏమీ లేకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా పచ్చి పులుసుని చేసుకొని పెట్టుకోవచ్చండి. ఈ పచ్చి పులుసుతో పాటు కాస్త ముద్దపప్పుని పెట్టుకుని తింటే అబ్బా ఆ టేస్ట్ అయితే ఇంకా మన మాటల్లో చెప్పనక్కర్లేదు, అంత బాగుంటుందండి. చాలామంది ఈ పచ్చి పులుసుని వెంటనే తినుకోకుండా చేసుకున్న ఒక పూట మొత్తం అట్లానే ఉంచేసి ఆ నెక్స్ట్ పూట తింటారండి. దానివల్ల ఆ ఉల్లిపాయలు ఉన్న ఘాటు మొత్తం పోయి మంచి వాసన వస్తుందండి. ఆ ఉల్లిపాయ అయితే ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చి పులుసులోకి కాస్త తరిగి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఎంత మంచి వాసన వస్తుందండి. ఇవి మొత్తం మిక్స్ అయ్యి ఎక్స్ట్రా ఫ్లేవరు, ఎక్స్ట్రా టేస్ట్ చాలా బాగుంటుందండి.
పచ్చిపులుసు చేయడానికి ఎట్లాంటి ఆయిల్ కానీ ఎట్లాంటి మసాలాలు కానీ ఏం వాడుకోకుండా చాలా ఈజీ వేలో ఇంట్లో ఉన్న వాటితోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. వేసవికాలం రానే వచ్చేస్తుందండి. వీక్లీ వన్స్ ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసుకుని తినండి. కారం లేకుండా, అలానే ఆయిల్ లేకుండా, మసాలా లేకుండా ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. రెసిపీ అయితే చాలా హెల్తీ రెసిపీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.